అత్తయ్య, మీతో ఒక మాట చెప్పాలి.
ఏంటి?
ఇప్పటి నుంచి అమ్మ మనతో పాటే ఉంటుంది.
అదేంటి?
అదేంటి అంటే అమ్మకి హెల్త్ బాగోట్లేదు.
ఆ.
చూసేవాళ్ళు ఎవరున్నారు? ఒక్కగానొక్క కూతుర్ని నేనే కదా.
అది ఎలా కుదురుతుంది? నేను ఒప్పుకోను.
ఇందులో అంత ఒప్పుకోలేనంత తప్పే ఉందండి.
అమ్మా మహాతల్లి, ఇది మేం చెప్తున్నది కాదు, తరతరాల నుంచి వస్తుంది. ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత తల్లొచ్చి బిడ్డింట్లో ఉండడం ఏంటి? ఉవ్వ! ఇది ఎక్కడైనా ఉందా?
మీ అబ్బాయితో మీరు కలిసి ఉంటున్నప్పుడు మా అమ్మ నాతో కలిసి ఉంటే తప్పేలా అవుద్ది అత్తయ్య?
తప్ప తప్పున్నారా? ఉద్యోగం చేస్తున్నావుగా, పొగరు తలకెక్కిందే నీకు, ఏం అర్థం కావట్లేదు.
బీపీ ట్యాబ్లెట్స్ వేసుకున్నారా అత్తయ్య? వేసుకోలేదనుకుంటా, అందుకే మీకే ఏం అర్థం అవ్వట్లేదు. నాకు అన్నీ అర్థం అవుతున్నాయి. మా అమ్మ నాతోనే ఉంటుంది.
ఏయ్, మాట్లాడవేంట్రా మొద్దు, ఎంతో కొంత పడేద్దాం, ఆమెను ఏదైనా ఆశ్రమంలో చేర్పించమని చెప్పు.
భలే చెప్పారు అత్తయ్య. మీ బట్టలు కూడా సర్దేస్తాను. ఎంచక్క ఇద్దరు ఒకే ఆశ్రమంలో ఉండొచ్చు. మా అమ్మకు కూడా చక్క కాలక్షేపంగా ఉంటారు మీరుంటే.
ఆ, నేను ఆశ్రమంలో ఉండాలా? మతుండే మాట్లాడుతున్నావా నువ్వు?
మతి ఉంది కాబట్టే, చదువుకున్న జ్ఞానం నాకు ఉంది కాబట్టే నేను పద్ధతిగా మాట్లాడుతున్నాను. మీరే పద్ధతి లేకుండా మాట్లాడుతున్నారు. అత్తయ్య, మా నాన్న చిన్నప్పుడే చనిపోతే మా అమ్మ చాలా కష్టం పడి నన్ను పెంచింది, ఇంతదాన్ని చేసింది. నేను ఈ టైంలో అమ్మని చూసుకోకపోతే నా చదువు నేను అంత వృధా. ఇప్పుడు కూడా నేను మా అమ్మని చూసుకోకపోతే నా అంత మూర్ఖురాలు ఉండదు అత్తయ్య. మా అమ్మ బాధ్యత నాది.
అయితే నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు. మీ అమ్మని తీసుకొని నీ మొగుణ్ణి ఇక్కడే వదిలేసి నువ్వు వెళ్ళిపో.
అత్తయ్య, ఈ ప్రపంచంలో ఎన్ని చెట్లున్నా కానీ తులసి మొక్కని మనం ప్రత్యేకంగా చూస్తాం. అలాంటిదే కన్నతల్లి కూడా. అర్థం చేసుకోలేని భర్తతో, అనుక్షణం నన్ను ఏదో సాధించాలని చూసే ఇలా నీలాంటి అత్తతో ఉండి నేను సాధించేదేమీ లేదు. కాబట్టి మా అమ్మని తీసుకొని నేనే వెళ్ళిపోతాను. మా అమ్మని నేను చూసుకోగలుగుతాను. రామ్మ.
ఆగమ్మా, నా కోసం నీ జీవితం ఆగం చేసుకుంటావా? నాదేముంది, నా జీవితం ఎలాగూ అయిపోయింది. నీ సంసారం ఆగం చేసుకోవద్దు. వదిన గారు, తెలుసో తెలియకో మాట్లాడింది, క్షమించండి.
అమ్మా, అరవై ఏళ్ళు రాగానే జీవితం అయిపోయింది అనుకుంటున్నావా? అందరూ బాగుండాలి, సంసారం బాగుండాలి అంటే నేను ఒక్కదాన్ని అనుకుంటేనే సరిపోదమ్మా. ఇంట్లో ఉన్న అందరూ కూడా అనుకోవాలి. రామ్మ, వెళ్దాం.
ఈ ఆడపిల్ల తీసుకున్న నిర్ణయం మీ అందరికీ ఎలా అనిపించింది? ఈ కథ కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించినది కాదు. Y D T V Chandu. Thank you.